మంచి సమరయుడా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, సామాన్య పదిహేనవ ఆదివారం ఈనాటి ధ్యానాంశం మంచి సమరయుడు. మతమే ముఖ్యమనుకునే వాళ్ళు కొందరు, ఆచారాలు తప్ప మిగతా అవసరం లేదనుకునే వాళ్ళు కొందరు, ప్రార్థనే ముఖ్యము, పక్కవాడు ఎలా పోయినా పర్వాలేదు అనుకునేవాళ్ళు మరికొందరు. ఈనాటి ఉపమానంలో ముఖ్యమైన అంశం మనం పరిశీలించినట్లయితే, యెరూషలేము నుండి యెరికో వెళుతున్నాడు. యెరూషలేము అనగా దేవుని పవిత్ర స్థలం, యెరికో అనగా బందిపోటులు నివసించే స్థలం. యెరూషలేము నుండి యెరికో వెళుతున్నాడు అంటే దాని అర్థం ఏమిటి అంటే, పవిత్రమైన స్థితి నుండి నీచమైన స్థితికి దిగజారిపోయాడు అని అర్థం. అలాగ నీచమైన స్థితికి దిగజారిపోయినందుకే ఆ యెరికోలో ఆయనకి జరిగినది, దారిలో జరిగింది ఏంటంటే, బందిపోటు దొంగలు ఆయన్ని కొట్టడం, గాయపరచబడ్డాడు. అలా గాయపరచబడిన వాడిని మొదటగా యాజకుడు చూసాడు. యాజకునికి ఏంటంటే నిత్యము దేవుని సన్నిధానంలో పూజలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించడం. కాబట్టి ఈయనేమనుకుంటున్నాడంటే, ఒకవేళ నేను వెళ్ళి ఆయన ముట్టుకున్నట్లయితే మళ్ళా నేను వెళ్ళి శుద్ధి చేసుకోవాలి అని చెబుతూ అని ఆయన్ని ఆ గాయపడిన వ్యక్తిని చూసి తను తప్పించుకుని వెళ్ళిపోయాడు. రెండో వాడు లేవీయుడు. లేవీయులు నిత్యము దేవుని యొక్క సన్నిధానములో ఉంటూ దేవునికి నైవేద్యాలు అర్పించడం, బలులు సమర్పించడం చేసేవాళ్ళు. ఈ లేవీయులు గురించి మనం చూసినట్లయితే నిర్గమకాండములో కనబడుతుంది. ఈయనేమనుకున్నాడంటే, నాకెందుకులే, నేను వెళ్ళి ముట్టుకుంటే ఏమవుతుంది, మళ్ళా నేను మైలు పరి మైలుపరచబడతాను, కాబట్టి మళ్ళా నేను వెళ్ళి స్నానం చేయాలని చెప్పి ఆయన కూడా ముట్టుకోవడం మానేసాడు. ఈ ఇద్దరూ ఇలా దాటిపోయిన తర్వాత సమరయుడు అదే దారిని పోతూ గాయపడి ఉన్న ఉన్న ఆ వ్యక్తిని చూసి ఆయన ఆ వ్యక్తిపై ప్రేమ, జాలి, దయ, కనికరము చూపించాడు. ఆయన చూసి వెంటనే ఆ దెబ్బతిన్న గాయపడిన వ్యక్తికి కట్టుకట్టి తైలం పూసి ఆయన ఆ వ్యక్తిని ఆదుకోవడం మొదలుపెట్టాడు. గాయపడిన వ్యక్తిని కట్టుకట్టి ఆయనకి సత్రములోనికి తీసుకువెళ్ళడం మొదలుపెట్టాడు. అంటే ఆ వ్యక్తి మీద జాలి చూపించి, ఆ వ్యక్తి మీద కరుణను చూపించి సత్రములో పెట్టి ఆదుకున్నాడు.
ఇక్కడ ముఖ్యంగా మనం గమనించే అంశం ఏంటంటే ప్రియులారా, సమరయులకి యూదులకి పొత్తు కుదరదు. యోహాను శుభవార్త నాలుగో అధ్యాయంలో సమరియా స్త్రీ యేసు ప్రభు సమరియా స్త్రీని నాకు కొద్దిగా తాగడానికి నీరు ఇమ్మని అడిగినప్పుడు వెంటనే ఆయన అంటున్నాడు, ఆమె అంటుంది వెంటనే ఏమని, సమరయులకి యూదులకి పొత్తు కుదరదు కదా, నీవెలా నన్ను అడుగుతున్నావు అని ఆ స్త్రీ యేసు ప్రభుని అడుగుతుంది ప్రియులారా. కాబట్టి ఇక్కడ పడిపోయిన వాడు యూదుడు, సమరీయుడు వెళ్ళి ఆదుకుంటున్నాడు. శత్రువునైనా సైతం ప్రేమించమని ప్రభు మనకు చెప్పి ఉన్నాడు. దానినే ఈ సమరీయుడు మంచి సమరీయుడుగా అది పాటిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఆ వ్యక్తితో చెప్తున్నాడు, సత్రంలో ఉన్న వ్యక్తితో, నేను కొంత డబ్బు ఇస్తాను, ఇంకా అయినట్లయితే మళ్ళా నీకు తిరిగి వచ్చి ఇచ్చేదనని. కాబట్టి ఈరోజు ఇటువంటి దాతృత్వ గుణాలు కలిగిన వాళ్ళు, జాలి దయ కనికరం కలిగిన వాళ్ళు నానాటికి కనుమరుగైపోతున్నారు. నేను పూజాబలి చూసాను, ఇక నాకు చాలు, పక్కవాడు ఏమైపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కొంతమంది. నేను ప్రార్థనే చేస్తాను, నేను ఎప్పుడైతే ప్రార్థన చేసి నేను ఉంటానో అని పక్కవాని మీద ప్రేమ చూపించలేని వాళ్ళు కొంతమంది అయిపోయిన తరుణంలో మతము అనేది మనిషిలో మానవత్వాన్ని పురుకొలుపుతూ దాన ధర్మ క్రియలు చేయడానికి, పుణ్య కార్యాలు చేయడానికి, సత్క్రియలు చేయడానికి ఉపయోగపడాలి. అందుకే అపోస్తుల చర్యలు పదో అధ్యాయం ఒకటి రెండులో చూసినట్లయితే కొర్నేలి అనబడేవాడు దాన ధర్మాలు చేస్తూ పేద సాధనలను ఆదుకుంటున్నాడు. మనం ఈరోజు ప్రభు ఏమంటున్నాడంటే, నాకు కారుణ్యము కావాలని కానీ బలి అవసరము లేదు. ఈ మంచి సమరీయుడిలో ఉన్న గొప్పతనం ఏంటంటే, తైలము పోసి ఆయన కట్టుకట్టి ఆయన కుస్తరించి ఉన్నాడు ప్రియులారా. ద్రాక్షారసము పోసి ఆయన్ని బాగు చేసి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రియులారా, ఈ రెండు దేనికి సూచన అంటే తైలము ద్రాక్షారసము ఆ ఆరాధనకి ఉపయోగపడే వస్తువులు, వాటిని ఇచ్చి ఆయన్ని నూతనీకరిస్తున్నాడు. ఆ బందిపోటు దొంగ హీన స్థితి నుంచి నూతనీకరిస్తున్నాడు ఈ మంచి సమరయుడు. కాబట్టి మనం ఈరోజు ఒకటే ధ్యానించాలి, మనం చేసే ప్రార్థనలు, మనం చూసే పూజా బలులు మనల్ని ఇతరుల ఎడల జాలి దయ కనికరము చూపించినట్లయితే మనం మరొక మదర్ తెరేసాలా కాగలం. కాబట్టి ప్రియులారా, ఈ మంచి సమరయుని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఇతరుల ఎడల ప్రేమ జాలి దయ కనికరం చూపించాలి. లేవీయుడు యాజకుడు కూడా ఎవరు ఎలా పోతే నాకేమి, నా మతమే ముఖ్యం అనుకున్న వాళ్ళు దేవునికి దూరమవుతుంటారు, దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించలేరు. కావున ఈనాడు మంచి సమరయుని ద్వారా మనం కూడా కొన్ని సత్కార్యాలు చేస్తూ ఆపదల్లో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ ప్రభువుకి నిజమైన శిష్యులుగా తయారవుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.